ఈ నెల ఆరవ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జరిగే బీసీ గర్జన కార్యక్రమానికి వేములవాడ పట్టణం మరియు అర్బన్ ప్రాంతాలకు చెందిన పలువురు నాయకులు ఆదివారం ఉదయం చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి ఢిల్లీకి బయలుదేరారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగర వెంకటస్వామి, అర్బన్ రూరల్ కాంగ్రెస్ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్, పెళ్లి కనకయ్య, జిల్లా కార్యదర్శి Kuragala Komaraiah, market committee vice chairman Kanikarapu Rakesh తదితరులు బీసీ హక్కుల సాధనలో భాగంగా ఢిల్లీ ప్రయాణం ప్రారంభించారు. బీసీ రిజర్వేషన్ల పరిరక్షణ, హక్కుల కోసం కేంద్రాన్ని ఆందోళనకు లోను చేయాలనే ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొననున్నారు.
ఏదైతే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంటుకు పంపిందో దాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ మరి బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించకపోవడం వల్ల మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి మరి ఆదేశానుసారము వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా మరి పెద్దలు ఆదిశీనన్న మరి నాయకత్వం లోపట మరి ఢిల్లీ బయలుదేరడం జరుగుతుంది. ఇందులోపట మరి జంతర్ మంతర్ వద్ద ఆరో తారీఖు జరిగేటువంటి బీసీ గర్జన లోపట మరి బీసీ నాయకులు అందరం తరలి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మరి నలభై రెండు శాతం సాధించే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని, తప్పకుండా బీజేపీ ప్రభుత్వం దీన్ని అంగీ అంగీకరించవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ బీసీ గర్జనకు బయలుదేరుతున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
బీసీ రిజర్వేషన్ జన కులగణనలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్న అందుకు అసెంబ్లీలో బీసీ బిల్లును పాస్ చేసి ఏకగ్రీవంగా తీర్మానించి దాన్ని ఢిల్లీకి పంపడం జరిగింది. అప్పుడు అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఇవాళ మోక మీదకి వచ్చే వరకు బీసీ బిల్లును ఆమోదం చేయాలని అంటే తలో దిక్కు మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదు. దాన్ని సాధించడానికి కొరకే ఈ రోజు చెలో ఢిల్లీ కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ జంతర్ మంతర్ ధర్నాలో మేమందరం కూడా పాల్గొని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైతే ఏదైతే పార్లమెంట్ నడుస్తున్నదో అదే పార్లమెంటులో బిల్లు బీసీ బిల్లును పార్లమెంటులో ఆమోదం చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఇంకా కూడా ధర్నా కార్యక్రమం బీజేపీ వాళ్ళని ఎక్కడికక్కడ కూడా ఊర్లలో కూడా తిరియనియరు. దయచేసి ఇప్పుడు జరిగే పార్లమెంటులో నలభై నలభై రెండు శాతం బీసీ బిల్లును పాస్ చేయాలని సందర్భంగా కోరుతున్నాం.
ఎందుకంటే ఈరోజు పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం తెలపాలని, బీజేపీ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఈరోజు కాంగ్రెస్ శ్రేణులమందరము ఢిల్లీకి బయలుదేరడం జరుగుతుంది. వెంటనే బీజేపీ మోడీ ప్రభుత్వం వెంటనే బీసీ బిల్లును ప్రవేశపెడితే రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా, స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఎన్నికలు నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బిల్లును ఆమోదం తెలపాలని బీజేపీ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం.
ఆరవ తారీఖు నాడు జరిగే బీసీ గర్జనలో పెద్ద ఎత్తున బీసీ నాయకులు పాల్గొనడం జరుగుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం కనువిప్పు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం నలభై రెండు శాతం ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన చేసిన నలభై రెండు శాతం బీసీలకు ప్రత్యేకంగా కేటాయించవలసిన అవసరం ఉన్నది అని కూడా ఇలా తెలియజెప్పేందుకే ఇలా ఢిల్లీ ప్రయాణం జరుగుతుంది. తప్పకుండా ఆశిస్తున్నాం, మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నలభై రెండు శాతం ఇలా రిజర్వేషన్ చేయాలనే భావనతోని పెద్దలు ముఖ్యమంత్రి గారు కార్యక్రమం చేపట్టిన దాన్ని బలపరుస్తూ ఇలా కేంద్రం కూడా దీన్ని ఒప్పించి ఇలా కంప్లీట్ గా నలభై రెండు శాతం జనాభా ఉన్న బీసీలను ఐక్యంగా ఇలా ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా కూడా ముందటికి పోవాలనే ఉద్దేశంతో పెద్దలు ముఖ్యమంత్రి గారు చేపట్టిన పని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని ఇలా పార్లమెంట్ లో పాస్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించవలసిన బాధ్యత ఉన్నది అని కూడా, రాజ్యాంగాన్ని చూడవలసిన బాధ్యత ఉన్నది అని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
బీజేపీ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం కొరకు బీజేపీ ఏదైతే ఉందో నైన్ షెడ్యూల్లో చేర్పించాలని గవర్నర్కి ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ను మరి సంతకం చేసి వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు చేపట్టాలనే ఉద్దేశంతో సత్సారం చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులను ఆపేయాలనే ఉద్దేశంతో కుట్రపూరితంగా ఉన్నటువంటి బీజేపీని తట్టి లేపడం కొరకే ఈ రోజు ఢిల్లీ పర్యటన చేయడం జరుగుతా ఉంది. తప్పకుండా బీసీలకు న్యాయం జరిగే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా మరి పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ నుంచి మరి బీసీలందరం కలిసి ఢిల్లీ ప్రయాణం చేస్తా ఉన్నాం. తప్పకుండా మనకు న్యాయం జరగాలి, న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మరి బీజేపీ మెడలు వంచైనా సరే తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు వారి మీద పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.